హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు Taruni Lokam saris కాదండి, డ్రెస్సులు రెడీ టు వేర్ అండి. అంటే మామూలు సమ్మర్లో వేర్ చేయటానికి ఇలాగ టాపు ప్యాంట్ ఉంటుందండి. చక్కగా కాటన్ అండి, సమ్మర్లో మెత్తగా ఉంటుంది. ఇది ఎల్ సైజ్ అండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందండి. ఎమ్ మీడియం సైజ్ కూడా ఉంది. ఇలా డ్రెస్సు ప్యాంట్ ఇలాగండి. ఇలా ప్యాంట్ కూడా ఉందండి. సమ్మర్లో చల్లగా ఉండటానికి బాగుంటాయండి డైలీ వేర్కి. బయటకైనా వెళ్ళొచ్చు. ప్యాంట్ కూడా ఎలాస్టిక్ అండి. ఇలాగా కొంచెం సైజ్ అటు ఇటు అయినా సరిపోద్ది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇది లార్జ్ అండి, ఇది లార్జ్, ఇది మీడియము, ఇది ఎక్సెల్, ఇది లార్జ్ వచ్చిందండి. 4 అండి. అన్నిటికీ ప్యాంట్స్ ఇలా ఉన్నాయి. ఈ కలరు లావెండర్ కలరు. వీటిల్లో వేరే కలర్స్ చూపిస్తానండి. చాలా బాగున్నాయండి డ్రెస్సులు. ఈ చున్నీ కావాలంటే ఇంట్లో మామూలు వైట్ క్రీమ్ కలర్ చున్నీలు ఉంటాయి కదండి, అవైనా వేసుకోవచ్చు. వీటికి అయితే అవసరం ఉండదండి. ఇది లక్స్ గ్రీన్ అండి, గ్రీను. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి, ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు. చూసారా ఎంత చక్కగా ఉందో. ప్యూర్ కాటన్ అండి. హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి. 400 అండి కాస్ట్ వచ్చేసి. వీటి కాస్ట్ వచ్చి ఇప్పుడు నేను చూపించే ఏదైనా 400 అండి కాస్ట్. ప్యాంట్ ఇదిగోండి, ఇలా వైట్ చున్నీ వేసుకుంటే సరిపోద్దండి. ఎలాస్టిక్ అండి ఇది ప్యాంటు. ఇది ఎం అండి, ఇది ఈ సైజు ఎమ్. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి. ఇది ఎల్, ఇది XL అండి. మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ సైజ్ చెప్తే, కావాలనుకున్న వాళ్ళు, వాంటింగ్ ఉన్న వాళ్ళు సైజ్ చెప్తే పంపిస్తామండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటైతే 50 రూపీస్ షిప్పింగు, 2 అయితే మేము ఫ్రీ షిప్పింగ్ పంపిస్తామండి. వీటిలో ఇంకో కలర్ అండి. ఇది ఇంకో కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఇది ఎల్ సైజు, ప్యూర్ కాటన్ అండి. బాగుంటాయి, మెత్తగా ఉన్నాయి. ఇది ఎల్ సైజ్ అండి. ఇది ప్యాంటు. మీరు సమ్మర్లో వేసుకోవటానికి కూడా చాలా బాగుంటాయి. ఎంత బాగుందో చూసారా మ్యాచింగ్ ప్యాంటు. ఇది ఎల్లో, ఇది ఎమ్ అండి. XL అండి. ఇది XL. ఇలాగ అన్నిటికీ ఇలా ప్యాంట్లు వస్తుందండి. ఈ 3 కలర్స్ ఉన్నాయండి. సైజులు అయితే 4 సైజులు ఉన్నాయి. ఈ కలర్ చూడండి, బాగున్నాయి. XXL, XL, L, medium ఉన్నాయండి. ప్యాంట్ అండి. ప్యాంట్ దీనికి కూడా ఎలాస్టిక్ అండి. ఇలాగా చక్కగా డైలీ వేర్కి బాగుంటాయండి సమ్మర్లో. టాపు ఇది ఎల్ సైజ్ అండి. 400 అండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకదానికైతే 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్లో నెంబర్ వస్తుందండి. WhatsApp నెంబరు కాల్ WhatsApp చేసి పేమెంట్ చేసిన 1 వీక్ లోపు మీ ఇంటికి వస్తాయండి కన్ఫామ్గా. వీటికి కూడా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. అంతే అండి. Thank you.